ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, డా నా శక్తినంతా ధారపోసి నీ సమస్యకు పరిష్కారం నేను చూపిస్తాను. ఇన్ని రోజులు నా బిడ్డవైన నీకు కంటి నీరు పెట్టిస్తున్న నీ కంటతడికి కారణమైనటువంటి ఆ సమస్యకు అంతం అనేది వచ్చేసిందమ్మా. ఆ విషయం నీతో పంచుకోవడానికే ఇప్పుడు నీ ముందుకు వచ్చేశాను. నీకు ఎన్నోసార్లు చాలా సంకేతాలు పంపించాను. నీ సమస్యలనేవి నీకు తాత్కాలికమే బిడ్డ, దేనికి కూడా బాధపడకు. ఈ కాలం దాటింది అంటే తప్పకుండా నీకు సంతోషం వస్తుంది. నీ కన్నీటి మనసులో నువ్వున్న బాధతో ఇది నీ మెదడుకు ఎక్కలేదు. ఇప్పుడు నీకు ధైర్యాన్ని నూరిపోసి నీ మనసులో ధైర్యాన్ని నింపి నీ కన్నీటి మనసులో నువ్వున్న బాధలో ఇది నీ మెదడుకు ఎక్కట్లేదు తల్లి. ఇప్పుడు నీకు ధైర్యాన్ని ఇవ్వడానికే నేను ఈ మాటలు చెప్పి నిన్ను ధైర్యపరచడానికే నీ సాయిని నీతో మాట్లాడడానికి వచ్చాను. నేను మౌనంగా ఉన్నాను అని నా మీద గౌరవం కొంచెం తగ్గింది కదా. నువ్వు నా ఉనికిని ఎప్పుడూ గుర్తించగలవో నాపై నీకు నమ్మకం పెరగాలని నేను కూడా కోరుకుంటాను. విశ్వాసం ఎప్పుడూ కోల్పోని వారిలో నిరాశ అనేది ఎప్పుడూ ఉండదమ్మా. నిరాశ పడడం కూడా లేదు. ఎందువల్ల అంటే నమ్మకం నిన్ను దృఢంగా గెలిపిస్తుంది అని నమ్మినప్పుడు ఇక దిగులు ఎందుకు ఉంటుంది చెప్పు. అదేవిధంగా నువ్వు ఈ విషయాలను ఎప్పుడూ మనసులో ఉంచుకో. ఆస్తి అంతస్తులు ఉన్నాయని ఎప్పుడూ పొగరుగా ఉండి ఏమీ లేనప్పుడు అధైర్యపడకుండా ఉండవద్దు. ఎవ్వరూ లేరు అని చెప్పి బాధపడవద్దు. మరెవరో ఉన్నారు అని చెప్పి గర్వపడవద్దు. నాకు వెనకాల ఉన్నారు, ఆసరాగా నాకు ఉన్నారు అనే ఒక ధైర్యం ఉందంటే నువ్వు కష్టపడటం మానేస్తావు. కాబట్టి ఒకరి మీద ఆధారపడవద్దు. అలాగే నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు నాకేం అని పొగరు పొందవద్దు. దుఃఖంలో ఉన్నప్పుడు కృంగిపోకు. వీటన్నింటినీ నువ్వు నీ సమల సమపాలల్లో చూసావు అంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఆ పరమాత్మ నిన్ను మంచిగా మంచి జీవితాన్ని కూడా ఇస్తాడమ్మా. ఎందుకంటే దేనికి లొంగని వారికి భగవంతుడు అన్నీ అందిస్తాడు. అన్నీ ఉన్నాయి అని ఎగిరిపడేవారికి ఆ సంతోషం చిరకాలం కూడా ఉండదు తల్లి. అన్నింటినీ తట్టుకునే వారికి జీవితంలో కష్టాలను ఎక్కువగా ఇస్తూ ఉంటాడు.
అలా ఎదుర్కోవటం ఎలా, దాటటం ఎలా అని మాత్రమే నీ మనసులో నింపుకోవాలి. అలాగే నువ్వు వేటినో చూసి భయపడటమో, నువ్వు వాళ్ళని చూసి నిరుత్సాహపడటమో చేస్తే తర్వాత నీకు అడుగడుగునా ఇన్ని రోజులు మధ్యతరగతిలో జీవిస్తున్నావు, మధ్యతరగతి అని ఇచ్చినప్పుడు బాధపడుతున్నావు కదా. మధ్యతరగతి వాళ్ళకి సమస్యలు పలకరిస్తూ ఉంటాయి కదమ్మా. ఆ ధైర్యాన్ని, ఆ సమస్యలను పరిష్కరించుకునే ధైర్యాన్ని కూడా వాళ్ళకి భగవంతుడు ఇస్తూ ఉంటాడు. వాళ్ళకి ఆ ధైర్యం ఇచ్చే మధ్యతరగతిలో పుట్టిస్తాడు కదా. భగవంతుడు లీలలు అలా ఉంటాయి. కాబట్టి దేనికి కూడా ఎవ్వరికీ కూడా దిగులు భయపడవద్దు, దిగులు పడవద్దు. ఈ ప్రపంచంలో నీకు శత్రువులంటూ ఎవరూ లేరు తల్లి. ఈ ప్రపంచంలో నీకు శత్రువులంటూ ఎవరైనా ఉన్నారు అంటే నీ ఆలోచనలే. నువ్వు ఆలోచించే ఆలోచనలే చెడ్డవిగా మారి నీ పతనానికి దారితీస్తుంది అనుకో. అవి మంచిగా మంచి ఆలోచనలు చేసినప్పుడు నీకు మిత్రుని వలె బంధువుగా ఉంటాయి. నువ్వు ఏ పనైతే ఆలోచించి చేస్తావో అది సక్సెస్ అవుతుంది. ఉదాహరణకు ప్రకృతి చూసుకోవటానికి నైజం ఏంటంటే దాని పని అది చేస్తూ పోతుంది. అలా చేస్తున్నప్పుడు ప్రకృతి ఎంత ఆనందంగా ఉంటుంది. ఈ నైజాన్నే నువ్వు కూడా అలవర్చుకోవాలి. ఎప్పుడు ఏ ఫలితాన్ని ఆశించకుండా నీ శ్రమని, నీ కష్టాన్ని, నీ ప్రయత్నాన్ని నమ్ముకొని నువ్వు ఉండు. అప్పుడే నీకు ఫలితం తానుగా వస్తుంది. అదేవిధంగా బిడ్డ, నువ్వు అందరితో ప్రేమగా మాట్లాడుతూ, అందరితో ప్రేమగా మాట్లాడటం ఒక కలమ్మ. ఏ స్థాయి వారైనా సరే వారితో మంచిగా మాట్లాడి మంచిగా ఉన్నప్పుడు భగవంతుడు నీకు మంచిగా చూస్తాడు. డబ్బు ఉన్నవారితో ఒకలా, పేదవారితో మరొకలా ఉంటే భగవంతుడు దాన్ని సహించడు. కాబట్టి పేదరికం, ధనవంతులు అనే భేదం లేకుండా సమానంగా ఆలోచించినప్పుడు జీవితం నీ ముందు అన్నింటినీ అందిస్తుంది. భగవంతుడు నీకు అన్నీ అప్పగిస్తాడు. కాబట్టి ఈ విషయాలను నువ్వు మనసులో ఉంచుకో తల్లి. నీకోసమే ఈ వాక్యాలు అన్నీ చెప్తున్నాను. నీ సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తాను అన్నాను కదా. నా శక్తినంతా ధారపోసి నీలో ధైర్యాన్ని నింపుతాను అన్నాను కదా. అందుకే ఈ వాక్యాలను నీకు అందిస్తున్నాను. కాబట్టి మనసులో నిలుపుకొని ఆచరించు. నీ జీవితం సంతోషమయంగా ఉంటుంది. వీటన్నింటినీ సరిచేయటానికే నీ సాయిని నేను ఉన్నాను కదా. భయమెందుకు చెప్పు నీకు? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకమ్మా? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.